అందరికీ నమస్కారం. రేపు జరగబోయే పెన్షన్ల కార్యక్రమానికి జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా హాజరవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఏ గ్రామానికి ఆ గ్రామం, ఆ గ్రామ స్థాయి నాయకులు అందరూ కూడా ఈ పెన్షన్ కార్యక్రమాల్లో పాల్గొవాల్సిందిగా కోరుతా ఉన్నాను. మన ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మన చంద్రబాబు నాయుడు గారు తొలిసారి ఐదు ఫైళ్ళ మీద సంతకం పెట్టారు. అందులో మూడవది మన పెన్షన్ల కార్యక్రమం. మూడు వేల నుంచి నాలుగు వేలు ఈ పెన్షన్లు చేయడం జరిగింది. అలాగే మూడు నెలల నిమిత్తం ప్రతి నెల వెయ్యి రూపాయలు, టోటల్గా ఏడు వేల రూపాయలు ఇవ్వటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో మనందరం కూడా అతలాకుతలమైన ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా నిర్మించుకుందాం. మనందరం కూడా మన భాగస్వాములు అవుదాం. ఆయన చేసే గొప్ప కార్యక్రమాలు, ఆయన పవన్ కళ్యాణ్ గారు అలాగే లోకేష్ గారు ఆధ్వర్యంలో జరిగే ఈ మహోన్నతమైన కార్యక్రమాలకు అందరం కూడా మనం హాజరు కావాల్సిందిగా ప్రతి కార్యకర్తని పేరు పేరున కోరుకుంటా ఉన్నాను. Thank you.